హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ వేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. రాత్రి పడుకునేటప్పుడు తల ఏ దిక్కున పెట్టి పడుకోవాలి అనే విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తు ప్రకారం అష్టదిక్కులను అనుసరించి ఎటువైపు కాళ్ళు ఎటువైపు తల పెట్టుకోవాలో ఆ దిశలను మాత్రమే అనుసరించాలి. వాస్తు ప్రకారం కొన్ని నియమాలను పాటించి అనుసరిస్తాం. ముఖ్యంగా అష్టదిక్కులకు ప్రాధాన్యమిస్తూ నడుచుకుంటాం. అయితే రాత్రి పడుకునే సమయం నుంచి ఉదయం లేచే వరకు అన్నీ కూడా వాస్తు నియమాలను అనుసరించి నడుచుకుంటాం. రాత్రి పడుకునే సమయంలో తల ఏ దిక్కున పెట్టి పడుకుంటే ఎటువంటి ఉపయోగాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఉత్తరం వైపు తలపెట్టి అస్సలు పడుకోకూడదు అంటారు. ఎందుకంటే ఈ దిక్కున పడుకుంటే దక్షిణం కనిపిస్తుంది, అది యమస్థానం. పూర్వం ఉత్తరం వైపు తలపెట్టి పడుకున్న ఏనుగు తలను తీసుకురావాలని శివుడు ఆజ్ఞాపిస్తాడు. అదేవిధంగా ఆ ఏనుగు తలను తీసుకువస్తారు. అందుకే ఈ దిక్కున తలపెట్టి పడుకుంటే అకాల మృత్యువు కలుగుతుందని అంటారు. పడమర వైపు కూడా తలపెట్టి పడుకోకూడదని అంటారు. ఈ దిక్కున పడుకుంటే తూర్పు వైపు కాళ్ళు పెట్టాల్సి వస్తుంది. ఉదయించే సూర్యుడు ఇటువైపే ఉదయిస్తాడు కాబట్టి పడమర వైపు తలపెట్టి పడుకోకూడదని అంటారు. అయితే మరి ఎటువైపు తలపెట్టి పడుకుంటే మంచిది అనే సందేహం రావచ్చు. దీనికి జ్యోతిష్యులు కొన్ని దిక్కులను సూచించారు. అదే తూర్పు వైపు తలపెట్టి పడమర వైపు కాళ్ళు పెట్టి పడుకోవచ్చట. లేదంటే దక్షిణం వైపు తలపెట్టి ఉత్తరం వైపుగా కాళ్ళు పెట్టి పడుకోవచ్చు. పడుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా ఈ దిక్కులను అనుసరించి పడుకోవాలట. దీనివల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుందట. ఎందుకంటే దాదాపు ఎనభై శాతం మంది ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఎక్కువ. అందుకే కొన్ని వాస్తు నియమాలను అనుసరిస్తే వారి పిల్లలకి కూడా మంచిది. అందుకే బీరువా మీద కూడా స్వస్తిక్ ముద్ర వేసుకోవాలి అంటారు. అంతేకాదు, పడక గదిలో కూడా ఎటువంటి దేవుళ్ళ ఫోటోలను పెట్టుకోకూడదట. దీనివల్ల దంపతుల్లో సాన్నిహిత్యం తగ్గుతుందంటారు. కొన్ని దిశలుగా ఇష్టానుసారం పడుకుంటే ఒత్తిడి కూడా పెరుగుతుంది. ముఖ్యంగా మన దేశం ఉత్తరార్ధగోళంలో ఉండటం కారణంగా ఉత్తరం వైపు తలపెట్టి పడుకోకపోవడమే మేలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Me friends and family మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.